అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. Chitti cooking రెసిపీస్లో ఇప్పుడు మార్కెట్లో కొనుక్కోవడానికి దొరకని తాటిపండుని మీకెవరైనా ఇస్తే తాటిగుజ్జుతో సింపుల్గా ఈజీగా కమ్మని తాటి రొట్టెని ఇలా తయారు చేసుకోండి. తాటి రొట్టె తయారు చేయడానికి ముందుగా నేను ఒక తాటిపండుని తీసుకొని దాని మీద ఉన్న ముచ్చికని తీసేసాను. తాటిపండుని ప్లేట్కేసి మూడు నాలుగు సార్లు కొడితే గింజలు విడదీయడం ఈజీ అవుతుంది. తాటిపండులో మూడు లేదా రెండు గింజలు ఉంటాయి. నేను తీసుకున్న తాటిపండులో మూడు గింజలు ఉన్నాయి. తాటి గింజలు సపరేట్ చేసుకొని గింజల మీద ఉన్న తొక్కని తీసేయాలి. తాటికాయని నిప్పుల మీద కానీ స్టవ్ మీద కానీ కాల్చుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. తొక్క తీయడం అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లో కొబ్బరి తురిమే స్టాండ్ పెట్టుకొని కొబ్బరిని తురిమినట్టుగా గింజల్ని వాటి మీద ఉన్న గుజ్జంతా వచ్చే వరకు స్టాండ్ మీద గీకితే వాటి మీద ఉన్న గుజ్జంతా పీచు లేకుండా వచ్చేస్తుంది. తాటిగుజ్జు తీయడం అయిపోయింది. తీసిన ఈ తాటిగుజ్జుని ఒక గిన్నెలో వేసుకుందాం. తాటిగుజ్జు కొంచెం తక్కువగా ఒక చిన్న బౌల్ ఉంది. ఇప్పుడు ఒక గిన్నెలో రెండు కప్పుల బియ్యం రవ్వని వేసుకోవాలి. బియ్యం రవ్వ చాలా సన్నగా ఉన్న రవ్వని తీసుకోవాలి. రవ్వ ముతకగా ఉంటే రొట్టె సరిగ్గా ఉడకదు. రవ్వ తీసుకున్న కప్పుతోటే ఒక కప్పు పచ్చి కొబ్బరి కూడా తీసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ రవ్వని బాగా కలుపుకోవాలి. రవ్వని పొడి పొడిగా ఉండేలా కలుపుకోవాలి కాబట్టి నీళ్లు కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. కలిపిన రవ్వని గరిటతో చెక్ చేసుకుంటే ముద్దలా లేకుండా పొడి పొడిగా ఉంది. ఇప్పుడు మూత పెట్టి ఒక గంట నాననివ్వాలి. రవ్వ కొలిచిన కప్పుతోటే ఒక కప్పు బెల్లం కూడా తీసుకోవాలి. ఇప్పుడు మూత తీసి ముందుగా నానిన రవ్వలో తాటిగుజ్జు వేసుకొని గరిటతో కలుపుకోవాలి. అలాగే మిక్సీ పట్టిన పచ్చి కొబ్బరి కూడా వేసి దాన్ని కూడా కలిసేలాగా రవ్వలో గరిటతో కలుపుకోవాలి. ఇప్పుడు బెల్లం కూడా వేసి తాటిగుజ్జు, పచ్చి కొబ్బరి, బెల్లం రవ్వలో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఒక్కొక్కటి వేసి కలపడం వల్ల పొడి పొడిగా ఉన్న రవ్వలో కలపడం ఈజీ అవుతుంది. ఇప్పుడు ఒక స్పూను నూనె కూడా వేసుకుని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. మనం వాటర్ ఏమీ యాడ్ చేయట్లేదండి. మనం వేసిన తాటిగుజ్జు బెల్లంలో ఉన్న తడి రొట్టె వేసుకోవడానికి కరెక్ట్గా సరిపోతుంది. మీ దగ్గర తాటిగుజ్జు ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దంచిన ఇలాచీ పౌడర్ కూడా కొద్దిగా వేసుకోవాలి. నేను ఏ కప్పుతో అయితే తాటిగుజ్జు తీసుకున్నానో అదే సైజు కప్పుతో రెండు కప్పుల రవ్వ, ఒక కప్పు కొబ్బరి, ఒక కప్పు బెల్లం వేశాను. రవ్వ మాత్రమే రెండు కప్పులు వేశాను. రవ్వ కలపడం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక గరిటె నూనె పోసి నూనె ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మనకు కావలసిన సైజులో రొట్టె చేయడానికి సరిపడా రవ్వ వేసుకోవాలి. నేనైతే మూడు గరిటెలు రవ్వ వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత దాన్ని రౌండ్గా గరిటెతో స్ప్రెడ్ చేసుకున్నాను. అలా స్ప్రెడ్ చేసిన తర్వాత రొట్టె పైన కొద్దిగా నూనె పోసి రొట్టెను రెండు లేదా మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించి సిమ్లో పెట్టి మూత పెట్టి ఇరవై నిమిషాలు ఉడకనిస్తే రొట్టె చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు మూత తీసి తిరగేసి రొట్టెను మరొక పదిహేను నిమిషాలు సిమ్లో ఉడికిస్తే రొట్టె చక్కగా ఉడికిపోతుంది. రొట్టె విరిగిపోకుండా రావాలి అంటే ప్యాన్ పైన మూత కానీ ప్లేట్ కానీ పెట్టి ప్యాన్ తిరిగేస్తే రొట్టె విరిగిపోకుండా వస్తుంది. ఇంతేనండి కమ్మని తాటి రొట్టె తయారు చేసే విధానం. మరి మీకు నచ్చిందా? మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా నెక్స్ట్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని మర్చిపోకుండా క్లిక్ చేయండి.